ఇగో ఇంకొక విషయం చూడు, ఏంది ఇది? ఏందయ్యా? మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. రేవంతు చెప్పేది ఒకటి కదా, రేవంతు చెప్పేది ఒకటి కదా, చేసేది మళ్ళొకటి కదా. రేవంతు పాలనలో రా అట్లున్నది. నేను చెప్తున్నా పాట వాడి చెప్తున్నా, ఎందుకంటే మన రేవంత్ అన్న ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నది ఏందో తెలుసా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈయన ఏం చేస్తున్నాడు అనుకుంటున్నావు? రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ ప్రభుత్వంలో మద్యం భారీగా అమ్ముపోయింది, తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా చేసిండు, తెలంగాణ రాష్ట్రం వల్లకాడైపోయింది, కాటికి కాలు జాప్తాలు, శ్మశాన వాటికల మొత్తం ఇట్లా పేరుకపోతున్నాయి అన్నట్టుగా చెప్పిళ్ళు. ఈ మేధావి అనే వర్గం బామ్మారుదులు, మేధావి అనే వర్గం బామ్మారుదులు అంటున్నా. వాళ్ళు మన తెలంగాణకు ద్రోహం చేయడానికి మన ప్రాంత బిడ్డలే కానీ మన బామ్మారుదులు వాళ్ళు. ఏంది కుట్రపూరితమైన అసత్యపూరితమైన ప్రచారం చేసే హౌలేగాళ్లకు సమాధానం ఇప్పుడు చెప్పుర్రి. మద్యం తెలంగాణలో ఏరులై పారుతున్నది. మీరు నమ్మినా నమ్మకపోయినా తెలంగాణలో గత ప్రభుత్వం కంటే 3 రేట్లు ఎక్కువగా సేల్ అవుతున్నది. వాళ్లకు టార్గెట్లు పెట్టిల్లు, నీ స్టాక్ అయిపోయిందా, ఈ నెల నువ్వు ఇంత అమ్మాలే, ఖచ్చితంగా అమ్మాలే, మెడ కింద కత్తి పెట్టి అమ్ముతావా సస్తావా అన్నట్టు చేస్తున్నారట. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించండి. ఇక చూడుర్రి ఇక్కడ, త్వరలో మద్యం ధరల పెంపు, పెరిగిన ధరలలో ప్రధాన వాటా కంపెనీలకే, సర్కార్ ఖజానాను కొల్లగొట్టేందుకు భారీ కుట్ర, తెలుగు రాష్ట్రాలలో ఒకే రీతి ధరలకు కసరత్తు, చక్రం తిప్పుతున్న పొరుగు రాష్ట్రపు ఏంది అనుగుడు, అబ్బ బిడ్డ దొరికిండు దొంగ. అస్మదీయులకే మద్యం సరఫరా కాంట్రాక్టులు, అక్టోబర్ చివర్లలో ధరలపై వెలువడనున్న నిర్ణయం. ఇక్కడ భారీ కుట్ర ఉన్నది, మీరు దీన్ని చిన్నగా తీసుకోకండి, దయచేసి చెప్తున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, ఈ రాష్ట్రం నడుస్తున్నది ఇగో మద్యం మీద, మీరు వేసే కోటర్లు లీటర్ల మీద. నేనే చెప్తున్నా కదా, ఈ తెలంగాణ రాష్ట్రం నడిచేదే మద్యం మీద. తెలంగాణ రాష్ట్రం ఒక ప్రభుత్వం మద్యం మీద నడుస్తుందంటే ఎంత సిగ్గుచేటు తెలుసా? ఇక్కడ పరిశ్రమల నుండి వచ్చిన ఆదాయం నుంచి కాదు, లేకపోతే ఇక్కడ పూర్తి స్థాయిలో ఆదాయాలు వేరే మార్గాల నుంచి రావట్లేదు, ఇగో దీని నుంచే వస్తున్నాయి. ఇక్కడ జరుగుతున్న విషయం ఏంది అంటే, ఇక్కడ ప్లాన్ 1 ప్లాన్ బి రెండు ఉన్నాయండి. ఇక్కడ క్లియర్ కట్గా తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోవాలి. ఈ మద్యం ధరలు పెంచిన తర్వాత ఇది ఎవరికి లాభం అంటే మరి తెలంగాణ ఖజానాకు వస్తుంది కదా, మళ్ళీ మనకే లాభం కదా అంటే ఒకటి మీరు ఆలోచించుర్రి. తెలంగాణ రాష్ట్రాన్ని గుడుంబా లేని పరిస్థితి చేసిరా అంటారు కదా, గుడుంబా కూడా ఇక్కడ ఏరులై పారుతున్నది, దాని గురించి కూడా చెప్తా. ఇగో చూడుర్రి, ఈ మద్యం ధరలను పెంచి చేస్తున్నది ఏంది అంటే, మీకు ఎగ్జాంపుల్ ఒక ఏ అనే మద్యం షాప్ ఉన్నది, జి అనేది మన గవర్నమెంట్, బి అనేది గవర్నమెంట్ అనుకోండి.
ఇక్కడ మద్యం ధరలను పెంచడం ద్వారా ఏం రావాలి? మన గవర్నమెంట్కు ఆదాయం రావాలి. ఇక్కడ గవర్నమెంట్కు ఆదాయం రావాలి. కానీ ఇక్కడ సదరు సంస్థలకు లాభాలు వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. అంటే ఇక్కడ నుండి వచ్చే ఆదాయం అంతా ఇక్కడికి వెళ్లకుండా డైరెక్ట్గా కంపెనీలోకి వెళ్ళి వాళ్ళు బాగుపడేటట్టు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులకు, వాళ్ళ అనుచర వర్గానికి సంబంధించి వేల కోట్లు సంపాదించే ఒక కుట్ర చేస్తున్నారు. మద్యం ధరలు పెంచుతున్నాయి, ప్రతిసారి మద్యం ధరలు పెరుగుతున్నాయి అంటే మద్యం ధరలు పెరిగితే ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మద్యం ధరలను వీళ్ళు అలాంటి ప్రణాళిక చేయట్లేదు. కంపెనీలకు లాభాలు వచ్చే విధంగా, కంపెనీలు బినామీల పేర్ల మీద ఉండే విధంగా, కంపెనీలలో వాటాలు ఉండే విధంగా, లేకపోతే వాటాలు చేర్చుకునే విధంగా బ్లాక్మెయిల్ చేసి ఒత్తిడి చేసి రకరకాలుగా చేస్తున్నారు. ఒక రకంగా కాదన్న, ఇక్కడ రకరకాలుగా చేస్తున్నారు. వాళ్లకు సాయశక్తుల ఏది వీలైతే అంత రకంగా చేస్తున్నారు. ఇది ఒక రకంగా పోవట్లేదు. ఈరోజు మద్యం షాపులకు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏరులై పారే విధంగా జరుగుతున్నది. మరి ఇలాంటి తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని కుట్రలు జరుగుతూ ఉంటే ఏం చేస్తాం మనందరం? మరి ఏం చేయాలి? పోరాటం చేయరా? ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం లేదా? బాధ్యతాయుతంగా అడగాల్సిన బాధ్యత లేదా మీ పైన? తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ మద్యం ధరలను పెంచి ఏంది అంటే పూర్తి స్థాయిలో కంపెనీలకు కట్టబెట్టి ఆ కంపెనీలలో ఉండి వచ్చే వాటాలను వాళ్ళ బినామీ పేర్ల మీద, లేకపోతే ఆ కంపెనీల వాళ్ళ అనుచరులను వాటా బినామీల పేర్ల మీద చేర్చేసి లాభాలను గడించే కుట్ర జరుగుతున్నది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను ముక్కు విండి వసూలు చేస్తున్నారు, లేదా తెలంగాణకు సంబంధించి తాగుబోతలను చేసే ప్రయత్నం చేస్తారు. ఈరోజు తెలంగాణలో మద్యం షాపులు ఒకటేనా లేకపోతే ఇంకొకటి ఏమైనా ఉన్నాయంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక బాధాకరమైన విషయం చెప్తా. ఏంది అంటే మళ్ళొక్కసారి గుడుంబా పెట్టరేగిపోతున్నది. గుడుంబా ఇగో చూడుర్రి, మళ్ళీ గుడుంబా ఇగో గుంపు గుప్పు చూడుర్రి. రహస్య ప్రాంతాలలో తయారీ కేంద్రాలు, ఎక్సైజ్ దాడులలో బయటపడుతున్న స్థావరాలు. 2017లో ఉమ్మడి జిల్లాలలో 99% నిర్మూలన, సత్ఫలితాలు ఇచ్చిన గత ప్రభుత్వ పునరావాస పథకం. పల్లెలలో మళ్లీ చెలరేగుతున్న తయారీదారులు, 8 నెలల్లో 74 కేసులు, 8 మంది అరెస్టు. ఇటీవల మానకొండూరు మండలం నిజాయితీగూడెంలో గుడుంబా స్థావరాలపై దాడి చేసిన ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ టీం అంటూ కూడా చూడొచ్చు. మళ్ళీ విచ్చలవిడిగా మొదలైంది. మళ్ళీ చూడండి, ఈ ఒక్కసారి చూడండి, పచ్చటి పల్లెలలో గుడుంబా మళ్ళీ గుప్పుమంటున్నది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అనేక ప్రాంతాలలో విచ్చలవిడిగా తయారు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరికొన్ని రోజులలో దసరా పండుగ వస్తున్న నేపథ్యంలో తయారీదారులు మరింతగా రెచ్చిపోతున్నట్లుగా తెలుస్తుండగా పరిస్థితి ఇలాగే కొనసాగితే 10 ఏళ్ల ముందటి పరిస్థితులు పునరావృతమయ్యేలా కనిపిస్తున్నాయి. గుడుంబా తయారీని ఒక సామాజిక సమస్యగా గుర్తించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం పునరావాస పథకాన్ని అమలు చేసి తయారీదారులను బతుకుతెరువు చూపించింది. మళ్లీ తయారు చేసిన వారిపై కఠినంగా వ్యవహరిస్తుంది. అయితే ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో తయారీదారులు తిరిగి తమ పాత వృత్తిని నైపుణ్యం పెడుతున్నారనే ఆరోపణలు కూడా వినబడుతున్నాయి.
సారా సారమ్మ సారా మళ్ళీ స్టార్ట్ అయ్యింది తెలంగాణలో. ఇక చూడురి వచ్చే చెప్పలే, నేను మళ్ళీ చెప్తున్నా కదా, ప్రభుత్వం మారడం కాదురా నాయన, ఇక్కడ పాలన మారాలి. వీళ్ళకేమో సోయి ఉండదాయే, ఏం చేద్దాం, ఏం కథ, ఎట్లా, ఇక మీరే చెప్పుర్రి. ఇక మద్యం పెంచేమో వాళ్ళ కంపెనీలకు లాభాలు వచ్చే విధంగా చేస్తున్నారు. అక్కడ పూర్తి స్థాయిలోనేమో గుడుంబ మళ్ళీ గుప్పుమంటూ ఏది గ్రామాలలో మళ్ళీ ఒక రకంగా వాసన చూపించే ప్రయత్నం చేస్తున్నది. అంటే రేవంత్ సర్కార్ ఎంత ఫోకస్గా పనిచేస్తున్నది అనడానికి ఒక ఉదాహరణ ఇది. ఇక దాంతోపాటుగా ఇంకొక విషయం ఏది, సిబిఐ దర్యాప్తు జరపాలి, ఖచ్చితంగా జరపాలి, ఇది వాస్తవమైన విషయం. RRR alignment మార్పు అసలు గుట్టు తేల్చాలి ప్రశాంత్ రెడ్డి. ఒకసారి చూడండి. కేంద్ర మంత్రి బండి సంజయ్ చొరవ తీసుకోవాలి.